ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా తిమ్మనాయుడుపాలెంలో తిరుపతి శాసనసభ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన టీడీపీ శ్రేణులు. రాష్ట్ర, నియోజకవర్గ, మండల స్థాయి టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ విస్తృత స్థాయి సమావేశంలో టీడీపీ తిరుపతి ఇన్ఛార్జ్ సుగుణమ్మ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వారు బలపరిచిన అభ్యర్థికి మేము సపోర్ట్ చేసి గెలిపిస్తామంటూ వ్యాఖ్యానించారు.
మనం వారి గెలుపు మన గెలుపుగా, ఎందుకంటే పొత్తులతో ఈ సీట్లు ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిని కేటాయించినప్పుడు కొంత బాధ అనేది ఉంటుంది పార్టీలో. కానీ ఎన్నికలు ఇంకా నలభై నాలుగు రోజులు ఉన్నాయి. ఈ సందర్భంలో ఏదైతే పార్టీ ఆదేశించిందో చంద్రబాబు నాయుడు గారికి తిరుపతి నియోజకవర్గం అన్నా తిరుపతి నియోజకవర్గంలో కార్యకర్తలు ప్రజలకు చేసిన అనేక కార్యక్రమాల్ని మనం ఇప్పుడు చెప్తూ ఉంటే ఎన్టీ రామారావు గారు కూడా ఈరోజు SIMS hospital, burns hospital hospital కానీ, అదేవిధంగా ఎన్నికల యొక్క వాళ్ళ తనయుడి యొక్క ఎన్నికల కోసం ఏ విధంగా వర్కులు ఇవ్వడం కానీ అవన్నీ చేయడం కానీ మనం చూసాం. వీటన్నిటిపైన కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా టీటీడీలో నాలుగు నెలల కాలంలో ఏవైతే టీటీడీ బోర్డు ఆమోదించిన వర్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా పునఃసమీక్షించడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది ఉద్యోగులకి ఇంకా నివాస స్థలాలు రాల, టీటీడీలో పనిచేసిన ఉద్యోగస్తులు కానీ ఇప్పుడు ఉండగాని ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఒక్కొక్క నిమిషం ఏ విధంగా ఎలక్షన్.
ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా మే పదమూడవ తారీఖు నాలుగో విడతలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
నేను రమ్మంటే వస్తారా? ఎందుకు కోపడతానువా?
దానిలో భాగంగా తిరుపతి
ముందు పెట్టుకున్నావు మూడో పేడేసి ఇబ్బంది లేకుండా.
భాగంగా తిరుపతి జనసేన కేటాయించడం జరిగింది. ఎవరైతే మనము ఈరోజు మన ధ్యేయమంతా కూడా కూటమి ఎందుకు ఏర్పరచుకున్నాము, ఈ దుర్మార్గుడు, ఈ రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి, రాక్షస పాలన అంతమొందించడానికి, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి శనిని విముక్తి చేయడానికి చేసినటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా మనం అందరం కూడా భాగస్వాములే.
హలో. అయిపోయింది, పరిస్థితి ఏం లేదు. ఆర్ని శ్రీనివాసుకు మద్దతుగా
కాబట్టి భాగస్వాములు కావడానికి ఎవరైతే ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా మన తిరుపతి నగరానికి నియమించబడ్డారో వాళ్ళందరికీ తప్పకుండా మనందరి సహాయ సహకారాలు అందించి, ఏ విధంగా అయితే ఇప్పటి వరకు తిరుపతి నగరంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనే నినాదాన్ని పంపించామో ఆ నినాదాన్ని వమ్ము చేయకుండా నిజం చేసి మన అభ్యర్థుల్ని గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా మనం బహుమతిగా ఇవ్వాలన్నది మన ఆకాంక్ష.
నెగిటివ్ ఏం లేవు, ఫోన్ మీద మాట్లాడుతుంది ప్రెస్ మీట్లో. ఆ, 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 ఆ లింకే ఏడా అయిపోయింది ఎస్పీది? అవునా? ప్రెస్ మీట్ కదా, ఓన్లీ ఫుడ్డా? మటనా చికెనా? ఏడా ఎస్పీ ఆఫీసా? ఆ, అబ్బా, సరే సరే.
మనం చూస్తున్నాం ఈ రోజున తిరుపతి పాల్పడుతున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో కానివ్వండి, దొంగ ఓటర్ కార్డులో కానివ్వండి, ఎపిక్ కార్డ్స్ లో తయారు చేయడంలో కానివ్వండి, గంజాయికి కేంద్రంగా మార్చడంలో కానివ్వండి, నిన్నటి రోజున పట్టుబడినటువంటి గోదాముల్లో ఉన్నటువంటి దాదాపు యాభై రెండు రకాల వస్తువులు ప్రజల్ని వైకాపా పార్టీని బలోపేతం చేయడానికి తీసుకున్నటువంటి దాదాపు ఐదు గోడౌన్లో నింపారు. అంటే మరి దీనికి అంతటి కూడా మనం కలిసికట్టుగా పోరాడాలంటే తప్పకుండా election commission, state election commission మరియు కేంద్ర ఎలక్షన్ కమిషన్ సిఈసి కూడా అప్రమత్తంగా ఉంది. ఏదైతే మన కూటమిలో బీజేపీ కూడా.